యెహెజ్కేలు 23వ అధ్యాయం మొదటి 10 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. ఇశ్రాయేలు యూదా వారి గురించి మరి ఒక హెచ్చరికను దేవుడు యెహెజ్కేలు ద్వారా అనుగ్రహించాడు. నరపుత్రుడా, ఒక తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కాదు. ఒక తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కాదు. ఇది ఒక తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు అంటే ఇస్రాయేల్ దేశం. ఇస్రాయేల్ దేశంలో రెండు తెగల వారు ఉన్నారు. ఎవరు? ఇశ్రాయేలు, తర్వాత యూదావారు కదా, యూదా. కాబట్టి వీరందరూ కూడా దావీదు వరకు కలిసే ఉన్నారు, సొలొమోను వరకు కలిసే ఉన్నారు. సొలొమోను కుమారుడు ఆయన వచ్చిన తర్వాత అప్పుడు ప్రజలు వారికి తిరుగుబాటు చేశారు. ఎందుకంటే కఠినంగా మాట్లాడాడు. ప్రజల యొక్క భారాలని తాను వారు తగ్గించమని అడిగినప్పుడు ఆయన ఇష్టానుసారంగా మాట్లాడుతూ వచ్చాడు. ఆ కారణం చేత ఇశ్రాయేలీలు మాతో మీకు పని లేదు అని 10 గోత్రాలు తప్పుకున్నాయి. వారు వేరే రాజులు, అందుకనే రాజులు రెండు రకాలు. సో ఇశ్రాయేలీ రాజులు, తర్వాత యూదా రాజులు, రెండు రకాలు. ఒక తల్లికి ఎంతమంది పుట్టారు? ఇప్పుడు ఇద్దరు పుట్టారు. అంటే ఒక దేశం ఒక స్త్రీగా ఉంటుంది, సంఘము స్త్రీగా ఉంటుంది. దేశాన్ని కూడా పురుషుడు అంటారు. ఏమంటారు? పురుషుడు అంటారు. పురుషుడు అంటారు. సరిగ్గా ఉండే స్త్రీ. ఓకే. కాబట్టి ఇక్కడ పుట్టారు. వీరు ఐగుప్తు దేశంలో జారత్వం చేసిరి. కాబట్టి ఇక్కడ ఐగుప్తు దేశంలో ఏం చేశారు వాళ్ళు? జారత్వం. జారత్వం రెండు రకాలు. ఒకటేంటి? భౌతికమైన జారత్వం. జారత్వం అంటే వ్యభిచారం లాంటిది. వ్యభిచారం అంటే అర్థం ఏంటంటే ఒకవేళ భౌతికంగా అది పరాయి వారితో జరిగేది. జారత్వం అంటే బంధువుల్లో మధ్యలో జరిగేది అన్నమాట. సో వీరిద్దరూ కూడా ఇక్కడ ఆత్మీయ వ్యభిచారం. ఇది ఆత్మీయ వ్యభిచారం అంటే అర్థం ఏంటంటే జీవంగల దేవుని విడిచిపెట్టి వారిని రక్షించి వారిని ఐగుప్తు నుంచి విడిపించి వారిని స్వతంత్రులుగా చేసి వారు పవిత్రులుగా ఉండాలని దేవుడు వారికి ఆజ్ఞ ఇచ్చాడు. నేను పరిశుద్ధుడినైనలాగా మీరు కూడా ఎట్లా మీరు పరిశుద్ధులుగా ఉంటారు అంటే, నా ఆజ్ఞలకు మీరు భయపడి వాటిని ఏం చేయాలి? మీరు గైకొన్నారు. గైకొన్నప్పుడు ఏమవుతారంటే మీరు వర్ధిల్లుతారు, మీకు శత్రువు అనేవారు ఉండరు. మీ శత్రువుల్ని నేను చూసుకుంటాను, మీరు నాకు భయపడి నాకు లోబడాలి. ఎప్పుడైతే నాకు విరోధంగా మీరు ప్రవర్తిస్తారో, నేను ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని మీరు పాటించరో, లేక ధర్మశాస్త్రంలో మొదటి ఆజ్ఞ ఏంటంటే అన్య దేవతలను పూజ చేయొద్దు, ఇతర దేవతలను పూజ చేయొద్దు. ఇంకో మాటకి ఏంటంటే అసలు ఏ రూపాన్ని విగ్రహంగా చేసుకోవద్దు. నేనే దేవుణ్ణి, ఆత్మదేవుణ్ణి, సర్వశక్తిమంతుణ్ణి, ఆకాశ మహాకాశములు పట్టజాలంత గొప్ప దేవుణ్ణి. నన్ను ఇంత బొమ్మగా చేస్తారా మీరు? అయినప్పటికీ కూడా దేవుడు మహాత్యము గల శరీరం కలిగిన వాడు, ఆకాశ మహాకాశములు పట్టజాలంత వాడు, తిరిగి మానవ హృదయంలో కూడా ఉండగలిగేవాడు. చూడండి, యెషయా గ్రంథం 57:15 నుండి చదవండి. 15, యెషయా గ్రంథం 57:15.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిస్తున్నాడు.
ఎవరంట దేవుడు? ఎవరంట? మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసులైన వాడు ఏమని సెలవిస్తున్నాడు? ఏమని సెలవిస్తున్నాడమ్మా?
నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను.
నేను ఎక్కడ పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధ స్థలాల్లోనే ఉంటాడు, కానీ పరిశుద్ధుడైన దేవుడు అపవిత్రమైన స్థలాల్లో ఉండడు.
ఆయనను
ఒక్క నిమిషం అక్కడ ఆగమ్మా. పరిశుద్ధుడైన దేవుడు ఎక్కడ ఉంటాడు?
మహోన్నత.
పరిశుద్ధ స్థలంలో. పరిశుద్ధపరచబడిన యేసు రక్తం చేత కడగబడి కొనబడి పరిశుద్ధపరిచి సంఘంగా సమకూర్చబడి మనం ఎక్కడుంటాం? సుజాత ఎక్కడుంటాం? అక్కడ ఉంటాం, ఇక్కడ ఉంటాం. ఎక్కడుంటాం? సినిమా కబుర్లు చెప్పుకునే వాడి దగ్గర ఉంటాం కదా. మళ్ళీ బైబిల్ పాటలు పాడే దగ్గర కూడా ఉంటావా? మరి అక్కడ అది జాగ్రత్తగా ఉండాలి. మన దేవుడు ఎక్కడ ఉంటాడు? పరిశుద్ధ కదా. ఆకాశ మహాకాశములు పట్టజాలంత గొప్ప దేవుడు ఎక్కడ ఉంటాడు? మహోన్నతమైన స్థలంలో ఉంటాడు. పరిశుద్ధ స్థలం, స్థలంలో కాదు, పరిశుద్ధ స్థలంలో ఉంటాడు. అయితే భూమి మీద ఆయనకి చోటు లేదు. తల వాల్చుకోవటానికి కొనుటకైనను నాకు స్థలం లేదు. అంటే అర్థమేంటి? భూమి మీద పరిశుద్ధ స్థలం ఏదీ లేదు. అటు ఇశ్రాయేలు దేశంలో లేదు, యూదాలో లేదు, భూమి మీద ఎక్కడా కూడా ఆయనకి పరిశుద్ధ స్థలం కనపడలేదు. అప్పుడు భూమి మీదకి నరుడిగా వచ్చాడు యేసు ప్రభు. ఎందుకంటే ఈ అపవిత్రమైన లోకాన్ని, అపవిత్రమైన ప్రజలందరినీ పవిత్రపరచడానికి, వారిలో కూడా తాను ఉండటానికి ఈ లోకానికి వచ్చాడు యేసు ప్రభు కదా. అందుకనే యేసు ప్రభు మనలను పవిత్రపరచుటకు తను తాను అప్పగించుకుని రక్తం కార్చి మరణాన్ని జయించాడు. ఇప్పుడు క్రీస్తు యేసు మరణ పునరుద్ధానాలకు విశ్వాసం ఉంచిన మనం, పాప క్షమాపణ పొందిన మనము కదా ప్రత్యేకింపబడాలి. ఎక్కడి నుంచి? లోకం నుంచి, పాపం నుంచి ప్రత్యేకింపబడాలి. అదే సంఘం అన్నమాట. మళ్ళీ ఈ పరిశుద్ధ స్థలము నుండి బయటకు వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడ ఉండాలి మనం? పరిశుద్ధులు. సో అతి పరిశుద్ధ స్థలములో ఉండే పరిశుద్ధుడైన దేవుడు ఇప్పుడు ఇంకెక్కడ ఉంటాడు అంటే, ఎక్కడుంటాడంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు పరిశుద్ధులు కూడి ఉంటారు వారి మధ్యలో ఉంటాడు. ఇంకెక్కడుంటాడంటే మన హృదయంలో ఉంటాడు. చదవమ్మా, నెక్స్ట్ కంప్లీట్ చేయి.
ఆయనను వినయము గల వారి ప్రాణములను
ఆయనను వినయము గలవారి ప్రాణములను ఉజ్జీవింపజేయుటకు
ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాడు.
వినయము గల ఎవరి దగ్గర ఉంటాడు? గర్విష్ఠుల దగ్గర ఉండడు, అపవిత్రుల దగ్గర ఉండడు. ఎవరి మధ్యలో ఉంటాడు? వినయము గలవారు దీన మనసు. యేసుక్రీస్తు ప్రభు ఏం కలిగి ఉన్నాడు? వినయము, దీన మనసు రెండు కలిగి ఉన్నాడు. ఎవరు ఎదుట కలిగి ఉన్నాడు? తండ్రి అయిన దేవుని ఎదుట. మనుషులు ఎదుట కూడా, ఈ లోకపు అధికారులు ఎదుట కూడా. అందుకని ఆయన గొర్రె పిల్ల స్వభావాన్ని ధరించుకుని వచ్చాడు. ఇప్పుడు తనకి విరోధంగా ఉన్నదంతటినీ కూడా, అపవిత్రంగా ఉన్న ప్రతి మనిషిని కూడా ఆయన శిక్షిస్తాడు. ఎవరండి? యేసు ప్రభు. అందుకనే దీన మనసు కలిగి మనం ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎక్కడ చేర్చుకోవాలి? హృదయంలో. హృదయంలో ఎప్పుడైతే యేసు ప్రభువుని నమ్మామో పరిశుద్ధాత్మగా యేసు ప్రభు వచ్చాడు. క్రీస్తు యేసు యొక్క ఆత్మ మన హృదయంలోనికి వచ్చారు. ఈ ఆత్మను ఏం చేయాలంటే దుఃఖపెట్టకూడదు. ఎప్పుడు దుఃఖ పెడతాం? ఇప్పుడు ఇశ్రాయేలు ఏం చేస్తున్నారంటే, అటు యూదాజనులు ఇటు ఇశ్రాయేలు ఇద్దరు కలిసి ఏం చేస్తున్నారంటే ఐగుప్తులో వ్యభిచారం చేస్తారు, ఐగుప్తుతో వ్యభిచారం చేస్తారు, జారత్వం చేస్తున్నారు. ఓకే, ఎలాగా? ఇది ఆత్మీయ వ్యభిచారం. ఎట్లా చేస్తున్నారు వాళ్ళు? యవన కాలం నుంచి చేస్తున్నారు.
కదండి. వారు వచ్చినప్పటి నుంచి కూడా చేస్తున్నారు. ఎప్పుడు కూడా వారు ఏం కోరుకుంటున్నారు? ఐగుప్తు, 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 అంతేనా? ఇస్రాయేల్ నోట్లో ఏముంటుంది బయటకు వచ్చిన తర్వాత కూడా? ఐగుప్తు, ఐగుప్తు, ఐగుప్తు. ఏముంది ఐగుప్తులో? దేవుడు ఉన్నాడా? సొదొమ గొమొర్రాలు ఏముంది? దేవుడు ఉన్నాడా? ఏముంది? మనుషులు ఇష్టానుసారంగా అపవిత్రులుగా ఉన్నారు. పరిశుద్ధుడైన దేవునికి ఏమొచ్చింది? కోపం వచ్చి కాదు. ఐగుప్తు ఏమవుతుంది? లోకం అంతా ఏమవుతుంది? కాలిపోతుంది. అందుకనే పరిశుద్ధులు కావాలి. కనుక ఈ ప్రజలందరూ కూడా మీరు అపవిత్రులుగా ఉన్నారు కాబట్టి వారిని నేను శిక్షిస్తాను అంటున్నాడు. అయితే యేసుక్రీస్తునందున్న మనము, పరిశుద్ధపరచబడిన మనము, మన నోట్లో ఏముంటుంది? వారి నోట్లో ఏముంది? ఐగుప్తు, ఐగుప్తు, ఐగుప్తు. మన నోట్లో ఏముంది? లోకం, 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 లోకం. అంతేనా? ఏముంది? బయటకు వెళ్తే ఏముంది? లోకం, లోకం, లోకం. అంతేనా? పూర్తిగా ఇక్కడ విన్నవన్నీ మర్చిపోతాం. అంతేనా సుజాత? అన్నీ మర్చిపోతాం. దేవుడు గుర్తుండడు. కొన్నిసార్లు ఇతరులతో మాట్లాడేటప్పుడు మన మాటలు అపవిత్రంగా ఉంటాయి, మన ఎమోషన్స్, ఉద్రేకాలు అపవిత్రం అవుతాయి. సడన్గా కోపం వచ్చేసింది దానికి ఏమవుతుంది? ఎమోషనల్ అపవిత్రత, ఉద్రేకంతో కూడిన ఉద్రేకం అంటే కోపం వస్తుంది కదా. ఉద్రేకంతో తప్పులు చేస్తాం. పేతురు చేయలేదా? పేతురు చేసిన తప్పులన్నీ దేంతో చేశాడు? ఉద్రేకంతో చేశాడు కదా. అట్లా. సో ఆ విధంగా ఉంది. కనుక ఇక్కడ చూడు, నాలుగో వచనం చదవండి.
వారిలో పెద్దదాని పేరు ఒహోలా, ఆమె సహోదరి పేరు ఒహోలీబా.
ఓహోలా.
వీరు నాకు పెళ్లి చేయబడిన వారై కుమారులు కుమార్తెలు కనిరి.
చాలు. వీరు పెళ్లి చేయబడిన వారే
వారు
కుమారులు కుమార్తెలు
కానీ ఓహోలా, ఓహోలా అంటే అర్థం ఏంటి?
షోమ్రోను. షోమ్రోను.
షోమ్రోన్. బాగా చెప్పు. అదే names Samaria is Oholah, that is tent or tabernacle, that is my tabernacle in her. ఇక్కడ సమరియా ఎవరంటే ఇస్రాయేల్కి ముఖ్యపట్నం ఏది?
కాబట్టి యూదా జనులకి ముఖ్య పట్టణం ఏది? యెరూషలేము. కాబట్టి ఇవి ఇక్కడ ఏముందంటే that is his tent or tabernacle, that is my tabernacle in heaven. So దేవుడు వారి మధ్యలో నివాసాన్ని ఏర్పరచుకోవాలనుకున్నాడు. ఎవరి మధ్యలో? ఇశ్రాయేలు మధ్యలో. చూడండి, లేవీయకాండం 26వ అధ్యాయం 11వ వచనం. లేవీయకాండం 26:11.
నా మందిరమును మీ మధ్య ఉంచెదను,
నా మందిరమును మీ మధ్య ఉంచెదను, అసహ్యపడదు, నడిచెదను, ముందును ప్రజలయ్యుందురు.
మీ యందు నా మనస్సు అసహ్యపడదు. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు.
చూసారా? కాబట్టి దేవుడు ఏంటంటే వారిని పరిశుద్ధపరిచి, వారిని విమోచించి, పరిశుద్ధపరిచి, పరిశుద్ధంగా ఉండటానికి అనేకమైన ఆజ్ఞలు ఇచ్చినప్పటికీ ప్రతి ఆజ్ఞని కూడా వారు ఉల్లంఘించి అపవిత్రపరుస్తూ, పరిశుద్ధుడైన దేవుడు ఎక్కడుంటాడు? పరిశుద్ధ స్థలాల్లో ఉంటాడు. అతి పరిశుద్ధ స్థలం ఏది? పరలోకం. పరిశుద్ధ స్థలం ఏది? సంఘం, దేవుని మందిరం. ఇక్కడ అయితే అక్కడ ఉండగలుగుతున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఎవరితో వ్యభిచారం చేస్తున్నారు చూడండి. ఇప్పుడు 6వ వచనం చదవండి.
తన మిటకాండ్ర మీద బహుగా ఆశ పెట్టుకుని ధూమ్రవర్ణము గల వస్త్రములు ధరించుకొని నా సైన్యాధిపతులను అధికారులను అందము గల యవనులను గుర్రములెక్కు రౌతులను అగు అష్షూరు వారిని మోహించెను.
ఎవరు మోహించారండి? ఇది ఆత్మీయ వ్యభిచారం. అశూరియులను మోహించారంట. తర్వాత 7వ వచనం.
అది కాముకురాలి రీతిగా అష్షూరు వారిలో ముఖ్యులగు వారందరి ఎదుట తిరుగుచు వారందరితో వ్యభిచరించుచు వారు పెట్టుకున్న విగ్రహములన్నిటినీ పూజించుచు అపవిత్రురాలాయెను.
చూసారండి ఏమైపోయిందంటే. అందుకనే లోకం విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. లోకంలో మనకి విగ్రహంగా ఏదైనా కనపడకపోవచ్చు, కానీ ఇక్కడక్కడ మనం కాలయాపన చేయటం కానీ, వ్యర్థంగా చేయటం కానీ లోకంలో అలా చేయకూడదు. ఇక్కడ దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు ఇక్కడ ఏముంటుంది? ఎప్పుడు కూడా ఇక్కడ ఆత్మీయ విషయాలు బోధించబడతాయి, సహవాసం ఆత్మీయంగా ఉంటుంది, అలాగే ఉంటారు. నేటి దినాల్లో సంఘాల్లో కూడా ఏం చేస్తారంటే లోకం సంఘంలోకి వచ్చేస్తుంది. లేకపోతే ప్రవర్తనలో, విశ్వాసుల యొక్క ప్రవర్తనలో ఎటువంటి మార్పు రావట్లేదు. మనం వారిద్దరి పేర్లు ఏంటి?
అహోలీబాలాగా ఉండకూడదు. మనం ఎవరు వాళ్ళు ఏం చేశారంటే లోకంతో వ్యభిచారం చేశారు కదా. విగ్రహాలు, ఆ లోకం యొక్క విగ్రహాలను వాళ్ళు పూజించి వచ్చారు. సో ఆ విధంగా వారితో కలిసిపోతూ వచ్చారు. ఆ విధంగా చేయటం, పరిశుద్ధుడైన దేవుడు నేను మీ మధ్యలో ఉంటానంటే ఏమవుతుంది? యేసుక్రీస్తు ప్రభు మనల్ని పరిశుద్ధపరిచి తన రక్తంతో విమోచించి మనల్ని క్షమించి పవిత్రపరిచి పరిశుద్ధ స్థలాన్ని మనకి ఇచ్చినప్పుడు మనం కూడా సమస్త ప్రవర్తనలో మనం ఎలా ఉండాలి? మిగిలిన ఆదివారం కొంత సమయం వచ్చాం, మళ్ళీ వెళ్ళిన తర్వాత కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మనకు కూడా లేకపోతే ఏం పేరు వస్తుంది? క్రీస్తు యేసు రక్తం చేత కడగబడిన మనము మళ్ళీ ఏమన్నా అపవిత్రులం అయ్యామంటే లోకాన్ని బట్టి, లోక స్నేహాన్ని బట్టి మనం కూడా వ్యభిచారులుగా పిలుస్తాం. అందుకనే యాకోబు అంటాడు చూడండి ఒక మాట, 4వ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం చదవండి.
వ్యభిచారిణులారా,
వ్యభిచారులారా
ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా?
ఎరుగరా, కాబట్టి
కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును.
శత్రువగును. కాబట్టి వ్యభిచారులారా అని ఎవరిని అంటున్నాడంటే దేవుని ఎరిగిన వారు, పరిశుద్ధపరచబడిన వారు మళ్ళీ లోకంతో స్నేహం చేస్తే ఏమవుతుంది? వారు అసలు మొట్టమొదటిగానే యేసుప్రభుని అంగీకరించుకుని ఉండటం మంచిది. మొట్టమొదటిగానే వారు ఐగుప్తు నుంచి రాకుండా ఉంటే మంచిది. దేవుడు అంత అన్ని అద్భుతాలు చేసి, అంత ప్రయాసపడి, అంతగా మోషే అహరోనుని సిద్ధపరిచి ఆ విధంగా వారిని విమోచిస్తే చివరికి చేసేదేంటి? ఆశీర్వాదం. దేవుని శత్రువులతో స్నేహం చేయటం. లోకం అంతా కూడా ఎవరికి శత్రువు? దేవునికి శత్రువు. లోకం దేవునికి శత్రువు అయిన శత్రువుతో మనం ఏం చేయకూడదు? దావీదు కూడా అటువంటి వ్యభిచారం చేసినప్పుడు నా శత్రువులకి నన్ను నిందించడానికి నీవు నిందించడానికి అవకాశం ఇచ్చావు అంటాడు దేవుడు. ఎవరిని? ఆయన తప్పు చేసినప్పుడు సాతాను ఎవరిని నిందిస్తాడు? దేవుని దగ్గర పోయి నింద తీసుకెళ్ళి సహోదరుల మీద ఎప్పుడు కూడా వాడు ఏం చేస్తాడు? నేరం మోపుతూ ఉంటాడు, నింద మోపుతూ ఉంటాడు. అర్థమైందండి? అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగిన వెంటనే, ఏదో ఆదివారం వచ్చి ఇక్కడ కాదు కానీ జరిగిన వెంటనే ఏం చేయాలండి?
మరక పడిన వెంటనే కడుక్కోవాలి, పశ్చాత్తాప ఒప్పుకోవాలి. సో మన దేవుడు ఎటువంటి వాడు? పరిశుద్ధుడు. ఎక్కడ ఉంటాడు? పరిశుద్ధ. పరిశుద్ధ స్థలాలన్నీ ఒకటి ఎక్కడ? పరలోకం. రెండోది ఎక్కడ? మన మధ్య, పరిశుద్ధుల మధ్య. మూడోది ఎక్కడ? పవిత్రపరచబడిన హృదయం. పవిత్రపరచబడిన హృదయం ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. దీన మనసు, వినయము గలవారి వద్దను, దీన మనసు గలవారి వద్దను నేను నివసిస్తాను కదా. దేవుని వాక్యానికి ఏం చేయాలి? భయపడాలి. అపవిత్రత అంటే ఏం చేయాలి? మనం అసహించుకోవాలి. చూడండి, సామెతలు 8:13. సామెతలు 8:13.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహ్యించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యము.
ఇవన్నీ కూడా లోకస్నేహం అంటే ఇవన్నీ కూడా ఏంటమ్మా? మళ్ళీ చదువు ఒకటి.
చెడుతనం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహ్యించుకొనుటయే.
చెడుతనం అసహించుకుంటా. ఏంటి చెప్పండి చెడుతనం? నెక్స్ట్ చదువు.
గర్వము,
గర్వం. గర్వం ఏంటండి? చెడుతనం. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలేంటి ఇవన్నీ?
అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు, చెడుతనం.
అసహ్యం. వీటిని కలిగి ఉంటే మనం ఏం చేసినట్టు? అహోలిబా. ఎవరు వాళ్ళ పేరు?
ఒహోలా, ఒహోలీబా, ఒహోలీబా.
ఓహోలా, ఓహోలి, ఓహోలిబా. ఎవరు నువ్వు? ఓహోలానా ఓహోలిబానా? కాదు, ఇద్దరు కాదు కదా, మంచివాళ్ళు ఇద్దరు కాదు. ఎవరు? దేవుని బిడ్డలు, దేవునికి యాజకులు. యాజకులు ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. సో అందుకని వాళ్ళు కూడా పవిత్ర స్థలాల్లోనే ఉండాలి. ఎవరండి? దేవుని బిడ్డలు. వాళ్ళు ఏం చేయాలి? చెడుతనాన్ని ఏం చేయాలి? వాళ్ళు అసహించుకోవాలి. చెడుతనాన్ని ఎవరు అసహించుకుంటారు? పరిశుద్ధతను కోరుకునేవారు. అపవిత్రతను కోరుకునేవారు. పంది దేని కోరుకుంటుంది? బురదను కోరుకు. పాపి దేని కోరుకుంటాడు? పాపం అనే బురదను కోరుకుంటాడు. అంతేనమ్మా? ఝాన్సీ అర్థమవుతుందా? జాగ్రత్తగా ఇంట్లో కానీ ఇవన్నీ మీరు మంచివాళ్ళు జాగ్రత్తగానే ఉంటారు. సో చాలామంది సహవాసానికి రారు పరిశుద్ధ స్థలానికి. ఏదో వస్తారు, కొంచెం కూర్చుని వెళ్ళిపోతున్నారు చాలామంది. ఆఖరి రోజుల్లో అలాగే జరుగుతుందని చెప్పాడు. అందుకనే ప్రకటన గ్రంథంలో కూడా పరిశుద్ధుడు పరిశుద్ధుడిగానే ఉండను, నీతిమంతుడు నీతిమంతుడిగానే, అపవిత్రుడు.
ఇక ఎవరిష్టం వాళ్ళు. నువ్వు పెద్ద నువ్వు ఎందుకు ఆ పని చేసావని తిట్టుకుని కొట్టుకుని అవసరం పని లేదు. నీకు ఇష్టమైతే చేసుకో, పర్లేదు. ఇష్టం నీకు చేసుకో, ఎవరికి నష్టం? అర్థమవుతుందండి? కాబట్టి ఆఖరిగా 10వ వచనం చదవమ్మా. ఇటు 23:10 యెహెజ్కేలు.
వీరు దాని మానాచ్ఛాదనములు తీసిరి, దాని కుమారులను కుమార్తెలను పట్టుకొని దానిని ఖడ్గము చేత చంపిరి. ఇలాగున ఆమె స్త్రీలలో అపకీర్తి పాలై శిక్ష నొందెను.
అపకీర్తి పాలు ఏం చేసిందండి? దేవుడు రక్షించడానికి వారిని విమోచించాడా, శిక్షించడానికి విమోచించాడా? పరిశుద్ధంగా ఉండటానికి విమోచించాడా, అపవిత్రంగా ఉండటానికి విమోచించాడా? మరి ఏం చేస్తున్నారు వీళ్ళు? మనం ఏం చేస్తున్నాం? పవిత్రంగా ఉండటానికి ప్రాణం పెట్టాడా? మనం అపవిత్రంగా ఉండటానికా ఏం చేస్తున్నాం? రక్షణ పొందిన వారికి ఇక్కడ మళ్ళీ ఏమొచ్చిందండి వీళ్ళకి? శిక్ష వచ్చింది. సో అటువంటి భయంకరమైన పరిస్థితి ఉండకూడదు. ఓకే, కాబట్టి అందుకనే తీర్పు ఎక్కడ ఆరంభమవుతుంది? దేవుని ఇంటి దగ్గరే, దేవుని ఇంటి దగ్గరే స్టార్ట్. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆరాధన చేద్దాం.